Welcome to Siti Daily News. చల్లంగా చూడు చల్లని తల్లి అంటూ బోనమెత్తిన పురగిరి క్షత్రియులు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని పురగిరి క్షత్రియులు అంతా బోనమెత్తి పోచమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకున్నారు. లక్షెట్టిపేట పట్టణానికి చెందిన పెరిక సంఘం ఆధ్వర్యంలో ఇంటికొక బోనమెత్తి కళ్ళు శాఖలతో పోచమ్మ ఆలయం వరకు డప్పు చప్పుళ్లతో, డీజే పాటలతో బయలుదేరి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా పెరిక కుల సంఘ సభ్యులు మాట్లాడుతూ, పిల్ల పాపలు ఆయురారోగ్యాలతో ఉండి పంటలు సమృద్ధిగా పండేలా పోచమ్మ తల్లి చల్లని దీవెనలు ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పెరిక కుల సంఘ సభ్యులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లక్షెట్టిపేట పట్టణంలోని పెరిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా పోచమ్మ బోనాలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ లక్షెట్టిపేట పెరిక సంఘంలో ఉన్నటువంటి ఎక్కువ మంది అందరూ రైతులు ఉండడం జరిగింది. వాళ్ళందరికీ పంటలు బాగా పండాలని చెప్పేసి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి మా కుల పెద్దలు మరియు ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగుల సహకారంతో ఈరోజు బోనాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ మా యొక్క కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
రోజున పురగిరి క్షత్రియ పెరిక సంఘం లక్షెట్టిపేట ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మన ఆషాఢ బోనాలు, ఈ ఆషాఢ పోచమ్మ బోనాలు, ఇది ఈ ఆనవాయితీగా ఎప్పటి నుంచో మనం టోటల్గా రైతులం, మనం పురగిరి క్షత్రియ పెరిక సంఘం అంటే మనం రైతులం పంట పండించే, దీనికి సంబంధించి మన పంటలు కానీ మన మా పిల్లలు మనం అందరం ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఈ ఆషాఢ మాస బోనాలు పోచమ్మ తల్లికి సమర్పించి ప్రతి సంవత్సరం అదే విధంగా మేము జరుపుకుంటున్నాం. మరియు అదేవిధంగా ఎప్పటికీ ఎల్లవేళలా జరుపుకొని ఈ విధంగానే మేము కృషి చేసి పిల్లలం అందరం కలిసి టోటల్గా మనం ఈ వారం రోజులనే దీనికి కృషి చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది మా యొక్క విన్నపం.
లక్షెట్టిపేట పెరక సోదరులు అందరూ యువకులు 10 రోజులలోనే ముందుకొచ్చి ఈ బోనాలు తీద్దాం తెలవకుండా దగ్గరికి వచ్చినప్పుడు నేను అందరినీ సహకరించి మన ఊళ్ళే వచ్చిన కులస్తులు ఎవరెవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి ఇట్లా సంఘం మీద మనం బోనాలు తీస్తాను పోసామంటే అందరూ మనకు కుల సోదరులు ఎవరైతే ఉన్నారో అందరూ సహకరించిండ్రు. వచ్చిన వాళ్ళను ఇక్కడ స్థానికంగా ఉన్నోళ్ళను అందరినీ పేరు పేరుతో ఇంటింటికల్లా తిరుక్కుంటా పిల్లగాళ్ళు అందరూ జమ చేసి వారం రోజులలోనే ఈ ఉత్సాహం చేసిన పిల్లలకు నా కృతజ్ఞత.
రోజు ఎందుకంటే దాదాపు 6 సంవత్సరాల తర్వాత మన పురగిరి క్షత్రియ పెరిక సంఘీయులు అందరూ కలిసి సామూహిక బోనాలను పోషమ్మ తల్లికి సమర్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా కులంలోని ఇదే ఐక్యత భవిష్యత్తులో కూడా ముందు ముందు కొనసాగుతూ ఇలాగే సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. అట్లాగే ముందుండి చాలా కష్టపడి ఈ సక్సెస్ చేయడానికి కారకులైనటువంటి యూత్ మెంబర్స్, అలాగే అందరూ సహకరించినటువంటి పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి కూడా అందరినీ ఈ సందర్భంగా అభినందిస్తున్నాము. మరి ఇప్పుడు వర్షం భయం ఉన్నా, వాతావరణం అనుకూలించకపోయినా భయపడకుండా అందరూ సంతోషంగా కదిలి బోనాలను సక్సెస్ చేసిన సందర్భంగా మన సంఘీయులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పోషమ్మ తల్లి అమ్మవారిని కూడా మరి మన సమాజానికి ప్రజలందరికీ ఈ అంటువ్యాధుల నుంచి దూరం చేస్తూ ఆయురారోగ్యంతో కొనసాగి విలసిల్లేలా చూడాలని, పాడి పంటలు సమృద్ధిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.